చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసి కరెక్ట్గా ఈ రోజుకు ఒక నెల కావస్తుంది. ఎంత సూక్ష్మంగా చంద్రబాబు నాయుడు గారు ఆయన ప్రభుత్వం పనిచేస్తుందనే దాని నిదర్శనం ఈరోజు నిత్యావసర సరుకులు ధరలు తగ్గుదలే దాని నిదర్శనం. ఒక నెలలోనే ఎన్నికల్లో చెప్పిన గొప్ప హామీ అయిన పెన్షన్ కార్యక్రమాన్ని పెంచి మూడు నెలల బాకీ కూడా తీర్చి ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. అదేవిధంగా ఒక నెల లోపల పేద ప్రజలు పడుతున్న ఇబ్బందులు, గత ఐదు సంవత్సరాల్లో బటన్ నొక్కుడు పేరుతో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల మీద భారం వేసి నిత్యావసర సరుకులన్నీ పెంచేసి, కరెంటు బిల్లులు పెంచేసి రాష్ట్రాన్ని అన్నింటినీ వ్యవస్థలను నాశనం చేసిన తీరును మనం చూసాం. దాన్ని చక్కదిద్దే పనిలోనే ఈరోజు ఈ నిత్యావసర సరుకుల ధర ధరల తగ్గుదల, ముఖ్యంగా బియ్యం కానీ కందిపప్పు కానీ ధరలు తగ్గించి బహిరంగ మార్కెట్లో అమ్మడం చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న గొప్ప నిర్ణయం ఇది. అందుకే పేదల కోసం ఎప్పుడు కూడా ముఖ్యంగా గృహిణులు ఎవరైతే బజార్లకు వచ్చి ఎన్ని కొనుక్కుంటారో వాళ్ళ ఇబ్బందులు గుర్తించిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. అందుకే రైతు బజార్కు వచ్చి ఈరోజు గౌరవ శాసనసభ్యురాలు, అధికారులు మన అందరం కలిసి పేద ప్రజలకు, సామాన్యులకు అందరికీ కూడా ఒక సరసమైన ధరలో అందించే కార్యక్రమాన్ని చేస్తున్నాం.